హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధు కట్టు, అదేవిధంగా ఎవరికి కట్ చేయబోతున్నారు, అదేవిధంగా ఎవరెవరికి పడబోతుంది, కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది. ఇక నుంచి పంట తర్వాతనే రైతు భరోసా అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎప్పుడు లేని ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా ఈ వీడియోపై మీకున్న ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మనకి రైతు బంధుపై మరో న్యూస్ ఇక్కడ మనం గమనించుకున్న తెలంగాణలో ఇక నుంచి సో ఆ రూల్స్ ఏంటంటే ఇక నుంచి రైతు భరోసా అనేది పంట ముందుకు కాదు, పంట మధ్యలో కానీ చివర్లో, అంటే సీజన్కి మన గతంలో రైతు బంధు సీజన్ ముందర వేసేవాళ్ళు, కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే రైతు భరోసా పేరుతో సీజన్ మధ్యలో కానీ చివర్లో కానీ వేస్తాము, ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వేయబోతాము పంట చివర్లో అని చెప్పి చెప్తున్నారు. సో గతంలో వీళ్ళు ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే ఇక నుంచి 5 ఎకరాల లోపు లిమిట్ పెట్టాలి, అందులో కూడా అనర్హుల లిస్టును గమనించి వారిని కూడా తొలగించే దిశగా అడుగులు వేయడం అయితే జరుగుతుంది. అంటే 5 ఎకరాల వరకే ఇస్తాము, 5 ఎకరాల లోపు కూడా కొంత లిమిట్ పెట్టే ఆలోచన దిశగా అడుగులు అయితే వేయడం జరుగుతుంది. ఏదేమైనా ఓవరాల్గా వీళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఇక నుంచి రైతు భరోసా విషయంలో ఎకరానికి 7,500 వేస్తూ, ఎందుకంటే సాగు చేసేవారి విషయం ఎట్లా తెలుస్తుందంటే సీజన్ మధ్యలో కానీ చివర్లో వేసి ఏంటంటే ఎంతమంది సాగు చేస్తారో వారికే రైతు బంధు అంటే రైతు భరోసా వేయాలన్న ఆలోచన దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. కాబట్టి సో అందుకనే ఇప్పుడు నేను చెప్పే వీడియోలో ఏంటంటే మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పి చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటివరకు రైతు బంధు రూపంలో ఇప్పటివరకు మనకి తెలంగాణలో 4 ఎకరాల లోపు అయితే పడడం జరిగింది. 4 నుంచి 5 ఎకరాల మధ్యలో ఇంకా పడని వాళ్ళకి నేడు మళ్ళీ పడే అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, పడని వాళ్ళకి వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Have a nice day.